హలో, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు నేను చికెన్ తోటి గోంగూరతోటి పచ్చడి పడుతున్నానండి. దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్: అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి. ఇప్పుడు చికెన్ని శుభ్రం చేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని కలిపేసుకొని మా చికెన్లో వచ్చి నీళ్ళతోటే చికెన్ ఉడకనిద్దాం. కొద్దిగా ఉప్పు, ఎందుకంటే చికెన్ ముక్క పడటానికి. తర్వాత వేసుకున్న తర్వాత పడదు, కానీ ఇప్పుడు ఉడికేటప్పుడు వేసుకున్నదే కమ్మగా ఉంటుంది. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని వేరే వేరే ప్యాన్ పెట్టుకున్నాం. ఆయిల్ ఇటు ఎక్కేటప్పటికి గోంగూర వేసుకుందాం. ఈ గోంగూర ఆయిల్లోనే వేపుకోవాలి. చాలా రుచిగా ఉంటుందండి చికెన్ పచ్చట్లో గోంగూర వేసుకుని వండుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మూత పెడదాం 10 నిమిషాలు, ఎందుకంటే మూత పెడితే మగ్గుతుంది. ఒక్క సుక్క కూడా నీళ్ళు లేకుండా శుభ్రంగా నూనెలో ఇలా వేపేసుకోవాలి. చికెన్ గోంగూరలో వేపేసుకుంటే చికెన్ పచ్చడి పాడవకుండా ఉంటుంది. చూడండి ఎలా ఉడుకుతుందో నీళ్ళు, అవి ఆ నీళ్ళు చెమ్మంతా ఆరిపోవాలి. ఎక్కువ గోంగూరలా కనపడుతుందండి, కానీ ఎక్కువ గోంగూర కాదు ఇది. ఉడికితే ఎంత అవ్వదు ఇది. చేత చాలా రుచిగా ఉంటుందండి. చిన్న పిల్లలు కూడా చక్కగా తింటారు, చిన్న పిల్లలకు కూడా. ఇలా మగ్గబెట్టేసుకోవాలండి గోంగూరని. మగ్గబెట్టేసుకుంటే ఒకసారి మగ్గబెట్టేసి ఆ నీళ్ళన్నీ ఆరిపోయాక నూనె తేరిపోద్ది. నూనె తేరిపోగానే దీన్ని మనం ఏం చేస్తామంటే అప్పుడు చిన్న మిక్సీ జార్లో వేసి ఒక తిప్పు తిప్పుకుంటే మెత్తగా ఉంటుంది, బాగుంటుంది. బాగా చల్లారిపోయాక ఒక తిప్పు తిప్పుతానండి. పొయ్యి మీద వేరే బాణీ పెట్టుకున్నాం.
కూడా నీరు లేకుండా ఇలాగ ఆయిల్ కనపడేలాగా వేపుకోవాలి. ఎందుకంటే మరీ ముదరేపేసుకున్నాం అనుకో, ఉడకబెట్టేసుకున్నాం అనుకో, పీసులు ఇడిపోతాయి. అలా ఇడకూడదు. ఇప్పుడు ఈ చికెన్ని రీఫ్రై చేద్దాం. ఇప్పుడు ఆయిల్ హీటెక్కిపోయింది, అందులో చికెన్ వేసేసుకుందాం. ఈ చికెన్ని దోరగా వేపుకోవాలి, మరీ దోరగా వేపుకోకూడదు. ఎందుకంటే ఇది నిలవ పచ్చడి కాదు కదా, నిలవ ఉండదు ఎక్కువగా. ఒక వారం రోజులు ఉంటుంది, కానీ ఎక్కువ బాగా నిలవ ఉండదు. ఎందుకంటే గోంగూర వేస్తున్నాం కదా, ఉంటుంది. వారం రోజులు 15 రోజుల దాకా ఉంచుకోవచ్చు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజుల వరకు ఉంటుంది. ఇప్పుడు కరెక్ట్గా వేగిపోయినాయి మనకు ముక్కలు. ఇప్పుడు ఇలా పెట్టుకున్న గోంగూరని ఇందులో వేసేసుకుందాం. ఇందాక చూపించాను కదా, కారము, సాల్టు, ధనియాల పొడి, జీలకర్ర పొడి మొత్తం అన్నీ వేసుకుందాం. అంతా ఇలా తిప్పేసుకుంటే ఎంతో రుచిగా ఉంటుందండి చికెన్ గోంగూర పచ్చడి. మీరు కూడా ఒకసారి నేను చేసినట్టు చేసుకుని తిన్నాక ఎలా ఉందో నాకు కామెంట్స్ పెట్టండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంటుంది.
అంతే, రెడీ అయిపోయింది మనకు చికెన్ గోంగూర పచ్చడి. ఇది కనీసం ఒక 2 గంటలన్నా మగ్గాలండి. మగ్గితే అప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. నేను సిమ్లో పెట్టే తిప్పుతున్నానండి, ఎందుకంటే ఇంకేమన్నా గోంగూరలో చెమ్మ ఉంటే చెమ్మ కూడా పోతుంది అని. చాలా మట్టుకు లేదు, కానీ ఏంటంటే ఏమన్నా ఉంటే పోతుంది అన్నట్టుగా తిప్పుతున్నాను నేను స్టవ్ మీద పెట్టి. ఈ వేడి మీద ఉప్పు చూసుకుంటే బాగుంటుందండి. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. ఎంతో రుచికరమైన చికెన్ గోంగూర పచ్చడి తయారైపోయింది. తిని వండుకొని తిని చూసి నా కామెంట్స్ పెట్టండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా చెయ్యండి, ఒక లైక్ ఇవ్వండి. ఉంటాను మరి, మరొక పచ్చడితోటి మీ ముందుకు వస్తాను.